నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ క్యాబినెట్ కీలక సమావేశం నిర్వహించింది. ఈ సమావేశంలో కువైట్లో ఇస్లామిక్ నూతన సంవత్సరం సందర్భంగా సెలవులు మరియు ప్రస్తుతం ఇరాన్ మరియు ఇజ్రాయిల్ యుద్ధం యొక్క నేపథ్యంలో పరిస్థితులనైతే ఈ యొక్క కువైట్ క్యాబినెట్ అయితే సమావేశం నిర్వహించి చర్చించడం జరిగింది. కువైట్ క్యాబినెట్ తాజా ప్రాంతీయ పరిణామాలను సమీక్షించింది మరియు మంత్రిత్వ శాఖలు, ప్రభుత్వ సంస్థల సంసిద్ధతను అంచనా వేసింది. ఆసుపత్రులకు తగినంత వైద్య సామగ్రిని సరఫరా చేయడానికి ఆరోగ్య రంగం సంసిద్ధతను ధృవీకరించింది. వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖ నివేదిక ప్రకారం వ్యూహాత్మక ఆహార నిల్వలు స్థిరంగా ఉన్నాయని చెప్పి అవసరమైన వస్తువులు మరియు వాటర్ బాటిళ్ల లభ్యతను నిర్ధారించడానికి మార్కెట్లో పర్యవేక్షణ కొనసాగుతూ ఉంది. అలాగే కువైట్లో మనం చూసుకుంటే జూన్ 26 గురువారం ఇస్లామిక్ నూతన సంవత్సరానికి కువైట్ క్యాబినెట్ ప్రభుత్వ సెలవు దినంగా ఆమోదించింది. దీంతో కువైట్లో వరుసగా 3 రోజులు సెలవులు రానున్నాయి. జూన్ 26వ తేదీ గురువారం ఇస్లామిక్ నూతన సంవత్సరం సందర్భంగా కువైట్ క్యాబినెట్ అధికారిక సెలవు దినంగా ప్రకటిస్తే శుక్రవారం, శనివారం కలుపుకొని వరుసగా 3 రోజులు సెలవులు రానున్నాయి. జూన్ 26, 27, 28 3 రోజుల పాటు సెలవులు రానుంటే జూన్ 29వ తేదీన కువైట్లోని ప్రభుత్వ కార్యాలయాలు, ఆఫీసులు, మంత్రిత్వ శాఖ ఆఫీసులు తిరిగి తెరుచుకుంటాయని చెప్పేసి కువైట్ క్యాబినెట్ ప్రకటించింది. కువైట్లో వరుసగా 3 రోజులు సెలవులు రానున్న నేపథ్యంలో కువైట్లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో ప్రస్తుతం ప్రాంతీయ పరిస్థితుల నేపథ్యంలో ఇళ్లల్లో ఉండేందుకే ఎక్కువగా ఇష్టపడుతూ ఉన్నట్లయితే నిపుణులైతే తెలుపుతూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కానీ ప్రస్తుతం కువైట్ దేశానికి ఎటువంటి ముప్పు లేదు, ఎవరూ భయపడవలసిన అవసరం లేదు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.